బార్లీ నీరు తాగడం వల్ల మనకు కలిగే లాభాలేంటి, అవి ఎలా తాగాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బార్లీ గింజలు చూసేందుకు అచ్చం గోధుమల్లాగే ఉంటాయి. కానీ వీటితో నిజానికి గోధుమల కన్నా ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. బార్లీ గింజలను సాధారణంగా నీటిలో మరిగించి ఆ నీటిలో నిమ్మరసం, తేనె కలుపుకొని చాలామంది తాగుతూ ఉంటారు. అయితే ఇలా తరచూ తాగుతుంటే అనేక ఆరోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. ఈ బార్లీ నీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక పాత్రలో గుప్పెడు బార్లీ గింజలను వేసి అందులో ఒక లీటర్ నీటిని పోయాలి. అనంతరం పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు ఆ నీటిని బాగా మరిగించాలి. దీంతో బార్లీ గింజలు మెత్తగా మారుతాయి. వాటిలోని పోషకాలన్నీ ఆ నీటిలోకి వస్తాయి. అనంతరం ఆ నీటిని చల్లార్చి గింజలను వడగట్టాలి. తరువాత ఆ నీటిలో కొద్దిగా నిమ్మరసం లేదా కొద్దిగా తేనెను కలుపుకొని నిత్యం తాగాలి. ఇలా తాగడం వల్ల అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. ఇలా బార్లీ నీటిని తాగడం వల్ల మనకు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. బార్లీ నీటిని తాగడం వలన శరీరంలో ఉన్న విష పదార్థాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. పెద్ద పేగు శుభ్రం అవుతుంది. శరీరంలో వేడి ఎక్కువగా ఉండేవారు బార్లీ నీటిని తాగడం వల్ల వేడి తగ్గుతుంది. కడుపులో మంట, acidity, గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం ఉన్నవారు బార్లీ నీటిని తాగితే మంచిది. మధుమేహం ఉన్నవారు బార్లీ నీటిని నిత్యం తాగితే షుగర్ స్థాయిలు అదుపులో ఉంటాయి. బార్లీ నీటిని తాగడం వల్ల చిన్న సైజులో ఉండే కిడ్నీ స్టోన్లు ఇట్లే కరిగిపోతాయి. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గాలంటే నిత్యం బార్లీ నీటిని తాగాలి. బార్లీ నీటిని తాగడం వల్ల మూత్రాశయ సమస్యలు కూడా తగ్గుతాయి. మూత్రం ధారాళంగా వస్తుంది. అధిక బరువు తగ్గాలనుకునేవారు నిత్యం బార్లీ నీటిని ఉదయం, సాయంత్రం తాగాలి. Thanks for watching this video. ఇలాంటి మరిన్ని health వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.